అగో అగో పది బస్తాలు పద్నాలుగు బస్తాలు ఉన్నాయి. ఆడొక లాట్ ఉంది, ఐదు బస్తాలు అన్నీ.
రైతులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు మీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను మీ శ్రీకాంత్. ప్రజెంట్ ఈ రోజు మనం తేదీ చూసుకుంటే మాత్రం ఇది రెండో నెల రెండు వేల ఇరవై ఆరు అనమాట. ఈ రోజు మూడో తారీఖు. ఈ రోజు మూడో తారీఖు కొనుగోలు ఏ ఏ విధంగా ఉంది మహబూబాద్ మిర్చి మార్కెట్లో మీకు ఈ వీడియోలో నేను తెలియజేస్తాను. మెయిన్గా మనం చూసుకుంటే మాత్రం ఖమ్మం మార్కెట్లో పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. మహబూబాద్ మార్కెట్లో ఏ విధంగా ఉంది ఏంటిదో మీకు క్లారిటీగా అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రజెంట్ చూసుకుంటే మాత్రం సరుకు మాత్రం చాలా తక్కువగా వస్తూ ఉంది. ఎందుకంటే మనది మహబూబాద్ మార్కెట్ చాలా కొంచెం చిన్న మార్కెట్. ఈ సిచ్యువేషన్ ఈ సందర్భం ప్రకారం ఈ పాటికి చాలా అంటే చాలా అడ్డలు నిండిపోయి ఉండేటి. చాలా మందికి చాలా మందికి అయితే ఎక్కువగా పండుతలేదు మిర్చి కాబట్టి మనం ఏం చేయలేము. ప్రజెంట్ మనతో పాటు రైతు ఉన్నారు. మీ పేరన్నా?
లింగ బాను
బానోద్ లింగయ్య గారిది. ఈరోజు రేట్ చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రూపాయలు అయితే కొనుగోలు జరిగింది.
ఆరు వందల ఎనభై ఒకటి
ఈయన చూసుకుంటే అట గత ఎన్నో తారీఖు అన్న ఖమ్మం మార్కెట్ వెళ్ళారు?
వచ్చేసి మొన్న ఇరవై ఒక ఇరవై వేల ఒక వంద పడింది.
ఇరవై ఇరవై ఒక్క వేల వంద రూపాయలు పడ్డప్పుడు ఈయన తీసుకెళ్ళిండట. ఈ తొమ్మిది బస్తాలు తీసుకెళ్తే అక్కడ పదిహేను వేలకైతే అడిగిరట.
పదిహేను వేలు
అయితే ఈయన వచ్చేసరికి అక్కడ అమ్ముకోకుండా నిన్న మార్కెట్ మహబూబాద్ మార్కెట్ నడవడం చూసి కొనుగోలు ఏ విధంగా చూసి అయితే ఇప్పుడు తీసుకొచ్చిండు. ఈయన వచ్చేసరికి ఇప్పుడు మనం చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేల ఆరు వందల ఎనభై ఒక్క రూపాయలు అయితే పడ్డం అయితే జరిగింది. అదేవిధంగా అన్న పేరు వచ్చేసరికి మీ పేరన్నా?
వీరన్న.
వీరన్న గారు వచ్చేసరికి ఐదు బస్తాలు, ఈయన వచ్చేసరికి పద్దెనిమిది వేల మూడు వందల యాభై నాలుగు రూపాయలు అయితే పడ్డం అయితే జరిగింది. ఈ విధంగా అయితే మహబూబాద్ మార్కెట్లో నేనైతే తక్కువ ఎక్కువ రెండు చెప్తూనే ఉంటాను అనమాట. లో క్వాలిటీ కూడా ఉంది. ఏడు పదిహేడు వేల పదిహేడు వేల నుంచి కూడా కొనుగోలు కూడా ఉన్నాయి అవి కూడా. అదేవిధంగా ఏంటంటే పంతొమ్మిది వేలు ఉన్నాయని చెప్పుకోవడం కూడా మంచిది కాదు. ఏంటంటే పదిహేడు వేలు నుంచి పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు. ఈరోజు మహబూబాద్ మార్కెట్లో జెండాపాడ చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు అయితే కొనుగోలు జరిగింది.
ఎండబాట.
రైతు పేరు వినేది అనమాట. జీకే సేట్ గారు అయితే కొనడం జరిగింది. పద్దెనిమిది వేల ఎనిమిది వందల తొంభై అరవై తొమ్మిది రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. ఐదు బస్తాలు చూస్తున్నారు కదా, ఐదు బస్తాలు, తొమ్మిది బస్తాలు, ఏడు బస్తాలే. మ్యాక్సిమం ఇంకో నెల తర్వాత ఇరవై పదిహేను ముప్పై బస్తాలు రావచ్చు, మనం చెప్పలేము. ఈ వర్షాల వల్ల అయితే మనకైతే దిగుబడి అయితే చాలా తక్కువగా వచ్చింది. ఉన్న సిచ్యువేషన్లో మిర్చి పండియడం కూడా చాలా కష్టమవుతుంది. రేట్లు అయితే ఈ విధంగా ఉన్నాయి. పత్తి రేటు చూసుకుంటే మాత్రం ఈరోజు పత్తి రేటు ఆ జెండాపాడ చూసుకుంటే మాత్రం ఎనిమిది వేలు. అన్ని మార్కెట్లో అదే విధంగా ఎనిమిది వేలకే కొంటా ఉన్నారు. సీసీఎల్ కూడా అమ్ముకోండి, సీసీఎల్ కూడా ఎనిమిది వేలే ఉంది. నేను కూడా చాలా పత్తి అమ్మడం అయితే జరిగింది. అదేవిధంగా ఏంటంటే మెయిన్గా మనము తాలకాయలు చూసుకుంటే మాత్రం తొమ్మిది వేల నుంచి పదివేలు, పదివేల నుంచి పదకొండు వేలు, పదివే పదకొండు వేలు కూడా అవి కూడా లాల్ కట్ అనమాట. కొంచెం తాలకాయల నుంచి కాకుండా మన ఎర్రకాయలు మచ్చలు మచ్చలు ఉంటాయి కదా, అవే లాల్ కట్ట అంటారు. అవి కూడా పదకొండు వేల నూట ఇరవై రూపాయలు అయితే కొనుగోలు జరిగింది. అదేవిధంగా మనం చూసుకుంటే మాత్రం తాలకాయలు తీసుకొచ్చినా కానీ చెత్త పొల్లు పొలం తీసుకురాకండి, మంచి డ్రై క్వాలిటీ తీసుకురండి. మహబూబాబాద్ మార్కెట్లో ఎప్పుడైనా కానీ మెతకలు తీసుకొస్తే మాత్రం అసలే కొనరు. కొన్నా కానీ మూడు వేలు రెండు వేలు షార్టేజ్ ఉంటుంది అనమాట. పంతొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు జెండా పాట ఉంటే మీకు మెతకలు ఉంటే మాత్రం పదిహేడు వేలు పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు కొనుగోలు ఉంటుంది. మెతకలు తీసుకురాకండి మహబూబాబాద్ మార్కెట్లో వచ్చే రైతులకు మనం చెప్తూనే ఉన్నాం అనమాట. కంపల్సరీ డ్రై క్వాలిటీ ఉంటేనే మహబూబాబాద్ మార్కెట్లో తీసుకురండి, ఎందుకంటే డ్రై క్వాలిటీకే కొనుగోలు మంచిగా ఉంటుంది. మెయిన్గా మెయిన్ విషయం ఏంటంటే మహబూబాబాద్ మార్కెట్ అందరికీ చాలామంది రైతులు అకౌంట్లోనే డబ్బులు వేసుకుంటూ ఉంటారు కాబట్టి వాళ్ళకు ఒక రూపాయి కమిషన్ ఉంటుంది కాబట్టి మహబూబాబాద్ మార్కెట్లో ఎక్కువ పీరియడ్ ఇస్తూ ఉంటారు. ఖమ్మం మార్కెట్లో మహబూబాబాదే బెస్ట్, అమ్మడంలో మహబూబాబాద్ బెస్ట్, కొనడం కూడా బెస్టే ఉంటుంది.
మహబూబాబాద్ బెస్ట్.
కాకపోతే డ్రై క్వాలిటీ తీసుకొస్తే ఇంకా బెస్ట్ అన్నమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. ఈ రోజు అయితే మీకు రేట్లు అయితే చెప్పడం అయితే జరిగింది కదా. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. ప్రతి శనివారం ఆదివారం మహబూబాబాద్ మార్కెట్ సెలవు ఉంటుంది అనమాట. అదేవిధంగా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మనం ప్రతిరోజు మహబూబాబాద్ మార్కెట్ అప్డేట్ ఇస్తూ ఉంటాము. వడ్లు కానివ్వండి, వడ్లు అయితే ఎవరు చూడరు కాబట్టి వడ్లు తీయను, మిర్చి ఎక్కువ చూస్తారు కాబట్టి మిర్చి తీయడం అయితే జరుగుతూ ఉంది. మక్కలు కూడా ఉన్నాయి, మక్కలు కూడా ఇప్పుడు ఎవరు తీసుకురావట్లేదు. ఇంకో నెల తర్వాత మక్కలు కూడా స్టార్ట్ అవుతాయి. అది కూడా మనము స్టార్టింగ్ ప్రైస్ కూడా చెప్తాను. పదహారు పదహారు వందల నుంచి రెండు వేల రెండు వందలు మూడు వందల వరకు అయితే కొనుగోలు అయితే జరుగుతూ ఉంటుంది. గవర్నమెంట్ కూడా అక్కడ వచ్చి కూడా కొంటారు వీళ్ళలో. ఈ మధ్యలో కొంచెం చేంజ్ అయింది, మక్కలు పెట్టేటోళ్ళు ఎక్కువ మంది అయ్యారు కాబట్టి తోటలు తగ్గించారు కాబట్టి వాళ్ళ కోసం కూడా చెప్తున్నాను. ఇదే అండి మా Khammam market, Warangal market, Guntur market చూసుకుంటే మాత్రం పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు వరకే ఉంది. పైన చిల్లర ఎందుకు చెప్తలేనంటే ఇరవై వేలు ఉన్నప్పుడు చెప్తానండి ఈ విషయం అనమాట. ఓకే అండి, అందరికి బాయ్.